హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము యాభై కీర్తన ఇరవై మూడవ వాక్యము. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. స్తుతియాగం అర్పిస్తూ అర్పిస్తూ ఉన్న వాళ్ళంతా కూడా ఎవరిని మహిమపరుస్తున్నారంటే దేవుని మహిమపరుస్తున్నారు. ఎవరికి స్తుతియాగం చెల్లిస్తున్నారంటే దేవునికి స్తుతియాగం చెల్లించటం వల్లనే దేవునికి మహిమ వస్తుంది. ప్రియా దేవుని సంగమ, దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండండి, దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండండి, దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండండి. చాలామంది తమకు తాము మహిమ తెచ్చుకుంటుంటారు, లేదంటే మనుషులకు మహిమ ఇస్తుంటారు. ఈ పని నువ్వు చేయగలిగినావు అంటే నువ్వు గ్రేట్ అన్నప్పుడు, లేదంటే నువ్వు నీలాంటి వాళ్ళు లేరు అన్నప్పుడు, నువ్వు చేసిన పనిని పొగిడినా, నిన్ను పొగిడినా, నువ్వు నువ్వు చేసే ప్రతి కార్యాన్ని పొగిడినా అప్పుడు నీకు నీవు ఘనత తెచ్చుకోవద్దు, నిన్ను నీవు నిన్ను నీవు హెచ్చించుకోవద్దు. అది దేవుని కృప వల్లనే నేను పాడగలిగినాను, నేను చేయగలిగినాను, నేను వృద్ధి పొందగలిగినాను, నేను చేసినది సక్సెస్ అయింది అన్నప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. ప్రియ దేవుని సంగమా, దేవుణ్ణి స్తుతించకుండా మరి హేరోదు ఏమైపోయినాడు? తన్ను పొగిడిన వాళ్ళు వాళ్ళను ఎదురుగా తన్ను హెచ్చించుకున్నాడు. అప్పుడు వెంటనే పురుగులు పడి చనిపోయినాడు. స్తుతి యాగము దేవునికి చెల్లించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి. దావీదు గారు చూడండి, అరణ్యంలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా మరి ఆరాధించినాడు, స్తుతించినాడు, సితారా పట్టుకొని స్తుతించినాడు. దేవుని సంగమ, ఈ రోజుల్లో ఒక ఒక ఉద్యోగం చేస్తుంటే, లేదంటే ఒక వ్యాపారం చేస్తున్నా, లేదంటే ఒక ఏదైనా ఒక పనిలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళుగా ఉండటం లేదు, దేవుని స్తుతించే వాళ్ళుగా ఉండటం లేదు. ఆ పనిలో నిమగ్నం అయిపోయి దేవునికి ఇచ్చే సమయాన్ని కూడా ఆ పనికి ఇస్తూ దేవుణ్ణి స్తుతించకుండా, దేవుని మహిమపరచకుండా దేవునికి దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు. దేవుని బిడ్డలారా, దావీదు గారిని చూసినప్పుడు అరణ్యంలో ఉన్నాడు దావీదు. ఆ అరణ్యంలో గొర్రెలను కాసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితిలో కూడా మరి సితారాను పట్టుకొని ఆ అరణ్యంలో ఆ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. నిజంగా ప్రియా దేవుని సంగమ, అరణ్యంలో అంటే ఏంటండి? ఆ అరణ్యం అంటే అడవి. అడవి అడవిలో ఒక సెక్యూర్డ్గా ఉంటుందా? ఎంత భయం ఉంటుంది, ఎంత ఒంటరితనం ఉంటుంది, ఏ ఏ వైపు నుండి ఏ జంతువు వస్తుందో అనేటువంటి బెరుకు, భయం ఇవన్నీ ఉంటాయి. అయినప్పటికీ కూడా దావీదు అవన్నీ పొం అవన్నీ ఏం ఆలోచించలేదు, వాటి గురించి ఏమి కూడా విచారించలేదు. ఎందుకంటే ఆకాశమందున్న దేవుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనను స్తుతిస్తూ ఉన్నాడు, ఆయనను ఆరాధిస్తూ ఉన్నాడు, ఆయనను ఘనపరుస్తూ ఉన్నాడు, ఆయనను మహింపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అరణ్యంలో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించటం మానలేదు. అరణ్య పరిస్థితుల్లో కొంతమంది జీవితాల్లో అరణ్య ప్ర పరిస్థితుల గుండా వెళ్ళాల్సి వస్తుంది. కొన్ని శ్రమల గుండా, కొంత ఒంటరితనం గుండా, కొన్నిసార్లు చేస్తున్న ప్రతి పని కూడా సక్సెస్ కాకపోవడం, ఇలా జరిగిన పరిస్థితుల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు అరణ్య ఆ అరణ్యంలో స్తుతించిన దావీదును జ్ఞాపకం చేసుకోండి. అరణ్యంలో ఉండి దేవుణ్ణి భయం లేకుండా ఆరాధించిన దావీదును జ్ఞాపకం చేసుకోండి. చిన్న సమస్య వస్తే దేవుణ్ణి ఆరాధించరు, ప్రశ్నిస్తారు, దేవుణ్ణి స్తుతించరు, దేవుని విషయంలో నిరాశ పడతారు. దేవుడు ఏం చేస్తున్నాడు నాకని రకరకాలుగా ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. దావీదు అలాగా చేయలేదు. దావీదు ఎప్పుడు స్తుతించేవాడు, ఎప్పుడూ స్తుతించేవాడు. దావీదు ఎప్పుడు స్తుతించేవాడు. ఎందుకంటే స్తుతి చేయటం అనేది దేవుని మహింపరిచేదిగా ఉంటుంది. మరి అదేవిధంగా గొర్రెల కాపరిగా ఉంటున్నాడు, గొర్రెలను కాస్తున్నాడు, ఒక పని చేస్తున్నాడు, ఒక ఒక పనిలో ఉన్నాడు, ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో కూడా ఆయన ఆ పనిలో ఉంటూనే దేవునికి తన మనసు ఇస్తూ తన దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాడు. ఈ రోజున కొంత ఏదైనా ఉద్యోగం దొరికిందా దేవునికి ఇచ్చే సమయాన్ని దొంగిలిస్తున్నారు. కొంచెం ఏదైనా వృద్ధి కలిగిందా దేవునికి ఇచ్చే సమయాన్ని, దేవునితో గడిపే సమయాన్ని, దేవుని పరిచర్యను, దేవుని సంఘాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అది మీకు చాలా దీవెన కలగకుండా ఆపేస్తూ ఉంది. జాగ్రత్త. ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ బాధ్యతలో ఉన్నా దేవుని స్తుతించటం, దేవుని ఆరాధించటం, ఏ సమస్యల్లో ఉన్నా, ఏ శోధనలో ఉన్నా, ఏ ఒంటరితనంలో ఉన్నా, ఏ బరువు బాధ్యతలలో ఉన్నా దేవుని స్తుతించే బిడ్డగానే ఉండాలి. అదే దేవుని మహింపరిచేదిగా ఉంటుంది. దేవుని మహింపరిచిన వాళ్ళను దేవుడు కూడా నిన్ను మహింపరుస్తాడు, దేవుడు కూడా ఘనపరుస్తాడు, దేవుడు కూడా హెచ్చిస్తాడు. కాబట్టి దావీదు విషయంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలు ఎన్నో దేవుడు చేశాడు. అవన్నీ జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని కూడా అట్టి కృపతో నింపుతాడు. అట్టి కృపను మీరు పొందుకునే పొందుకునేవారుగా మీరు కూడా ఎప్పుడు నీ నోట్లో స్తుతించే స్తుతులు స్తుతులు చెల్లించే బిడ్డగా బిడ్డలుగా మీరు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది రాసి పెట్టుకొని ఐదు వందల స్తోత్రాలు, వెయ్యి స్తోత్రాలు బుక్కులతో కాదండి. ఈ దేవుణ్ణి స్తుతించటము ఆత్మతో స్తుతించాలి, ఆత్మతో ఆరాధించాలి, దేవునితో ఉన్న అనుబంధాన్ని బట్టించి స్తుతించాలి. అది కదా దేవుని మహింపరిచేది. కాబట్టి రాసుకున్నదంత మాత్రాన అనుభవాలలో లేకుండా నువ్వు స్తుతించటం అనేది అది అది కాదు. అది అనుభవపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించండి, అనుభవపూర్వకంగా స్తుతించండి. దేవునితో ఒక స్టెప్ బై స్టెప్ నడుస్తూ ఆయనను ఆయనను స్తుతించండి. అది ఆయనకు గొప్ప మహిమ చెల్లించేదిగా ఉంటుంది. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. నిన్ను స్తుతించేవారుగా ప్రతి బిడ్డలు మార్చబడి నాలుకతో నైనా వేరే వేరే మాటలు వేరే రకంగా వాళ్ళ యొక్క నాలుక వాడబడకుండా నీ కొరకు నిన్ను స్తుతించేందుకు వాడబడే కృప దయచేయండి. స్తుతి యాగాలు చెల్లించే బిడ్డలుగా మార్చమని మహింపరుస్తూ వారి జీవితాన్ని కొనసాగించుకుంటూ రాకడికై సిద్ధపడే కృపతో ప్రతి బిడ్డను నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.